Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. నేను గుడికి వెళ్ళేటప్పుడు మనం చేయవలసినవి ముఖ్యమైన పనులండి. మనం గుడికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళిన వెంటనే ఏం చేయాలా? లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోవాలా, తప్పనిసరిగా కడుక్కోవాలి. ఎందుకంటే మనం అటు ఇంటికాడ నుంచి స్నానం చేసి వెళ్ళినా కానీ మనం ఆటోలోనో దేంట్లోనో వెళతాము, చెప్పులు వేసుకుని వెళ్తాము, ఏదన్నా ముట్టుకుంటాము. అందుకని ఏం చేయాలా, గుడి లోపలికి వెళ్ళిన వెంటనే కాళ్ళు చేతులు మొహం కాళ్ళు చేతులు కడుక్కోండి, చెవులు కడుక్కోండి, తల మీద చల్లుకోండి, నోట్లో పుక్కులించి ఉయ్యండి. ఊసేస్తే ఇంకా సరిపోతుంది. తర్వాత ఆ నీళ్ళు కొంచెం తల మీద చల్లుకోండి. అది ఏది ఏ అంటుకున్నా ఏ దోషం ఉన్నా కూడా పోతుందండి. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ చేయవలసిన పని ఇదండి. తర్వాత నెక్స్ట్ గుళ్ళోకి వెళతాం కదా, లోపలికి వెళ్ళిన వెంటనే గంట ఉంటుందండి, అక్కడ గంట కొట్టాలండి. గంట కొట్టాల, గంట కొట్టి ప్రదక్షిణలు ప్రదక్షిణ మూడు ప్రదక్షిణలు కంపల్సరీ చేయాలి. ఆంజనేయ స్వామికి అయితే ఐదు ప్రదక్షిణలు చేయాలి. మనం మామూలు ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తాం. ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయాలి. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఒక నిమిషం, మళ్ళా తర్వాత మనము గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని అన్నీ చేస్తాం, పూజ కూడా చేయించుకుంటాం కదండి. పూజ చేయించుకునేటప్పుడు మన గోత్రాలు, మన ఇంటి పేరు, మన పెద్దవాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు, తర్వాత మన పేర్లు చెప్పుకోవాలండి. పూజ చేసేటప్పుడు పూజారి గారు అడుగుతారు గోత్రం ఏంటమ్మా అని, అవి చెప్పి చేయించుకోవాలా. పూజ అంతా అయిన తర్వాత ఏం చేయాలా, చటగోపురం పెట్టించుకోవాలా తప్పనిసరిగా. ఎందుకు, చటగోపురం పైన దేవుని పాదాలు ఉంటాయండి, దేవుని యొక్క పాదాలు ఉంటాయి. పాదాలు మన శిరస్సు మీద పెట్టినట్లు అవుతుందండి, మన శిరస్సు మీద పెట్టినట్లు అవుతుంది. అది దేవుని పాదాలు మనం కళ్ళకద్దుకున్న మనం దేవుణ్ణి మోసినట్లేనండి. అందుకని కంపల్సరిగా చటారు పెట్టించుకుని అక్షింతలు వేయించుకోవాలి. అక్షింతలు పది పది గండాలని కాపాడుతుందండి. నాలుగు అక్షింతలు పది గండాలని కాపాడుతుంది. కాబట్టి కంపల్సరీగా చటారు పెట్టుకున్నాక అక్షింతలు వేయించుకోవాలండి. వేయించుకుంటే మంచిదండి. అలాగే తరువాత మన తర్వాత గుళ్ళోంచి బయటకు వస్తాం కదా, వచ్చిన వెంటనే కొంచెంసేపు కూర్చోవాలండి. గుడిలో కొంచెంసేపు కూర్చోవాలా. కూర్చుంటే చాలా మంచిదండి. కూర్చున్న వెంటనే కూర్చుని కూర్చుని కొంచెం పది నిమిషాలు కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చుని దేవుణ్ణి తలుచుకోవాలి. అప్పుడు మనకి గుడికి వెళ్ళిన ఫలితం దక్కుతుంది. తప్పనిసరిగా గుడికి వెళ్ళిన ఫలితం దక్కుతుంది. ఒక నిమిషం.
తరువాత మనం తీసుకెళ్ళిన ప్రసాదం దేవుని దగ్గర పెడతాం కదా, ఆ ప్రసాదము అందరికీ పంచిపెట్టాలి. అక్కడ అందరికీ పంచిపెడితే మనకి మంచిది. ప్రసాదం పంచినందువల్ల మంచిదే జరుగుతుంది మనకి. కాబట్టి ప్రసాదం తప్పనిసరిగా పంచాలి. మనం తీసుకెళ్తాం కదా, లేకుంటే కొబ్బరికాయ కొడతాం, ఆ కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు చేసి ఇవ్వండి, అట్లయినా మంచిదే. లేకుంటే మనం శనగలు కానీ పులిహోర కానీ ఏదైనా దేవునికి ప్రసాదం తీసుకువెళితే గుడి లోపల పంచితే అంత మంచిది. మళ్ళా గుళ్ళో ఒక ముత్తై ముగ్గురు ముత్తైదువులకు పండు తాంబూలం ఇవ్వండి. పసుపు కుంకుమ ఇచ్చి పండు తాంబూలం ఒక ముగ్గురికి ఇవ్వాలండి. ఇస్తే మనకి మంచిది. పసుపు కుంకాలు ఉంటాయి అన్నట్లు. దానికోసమని కంపల్సరీగా ముత్తైదుగా ఉండాలనుకునే వాళ్ళు గుడిలో ముగ్గురికి తాంబూలము, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండి. ఇస్తే కూడా మంచిదేనండి. మళ్ళా మనము గుడికి గుడికి వెళ్ళినందువల్ల చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. గుడికి వెళ్ళినందువల్ల చాలా మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి మనము వారానికి ఒకసారి వెళ్ళండి. ఇంట్లో పనులు సంసార పెద్దవాళ్ళు మాలాంటి వాళ్ళైతే వారానికి ఒకసారి వెళ్తాము. మే ఇంట్లో పనులు ఉండేవాళ్ళు నెలకు ఒకసారన్నా వెళ్ళండి. వెళ్ళి గుడి దేవుని దర్శనం చేసుకుని రండి. ఇదేనండి నా యొక్క వీడియో. గుడికి తప్పకుండా వెళ్ళండి, దానివల్ల మంచి ఫలితాన్ని ఉంటాయి. మనం ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము. ఇంట్లో పూజ వేరు, దేవుని గుడిలో పూజ వేరండి. మనం ఎంత పవిత్రం చేసిన ఇల్లు అపవిత్రం ఉంటుందండి ఎక్కడో ఒక చోట. గుడిలో ఆ విధంగా ఉండదండి, పవిత్రంగా ఉంటుంది. కాబట్టి అందుకే గుడి అనేది, గుడి వేరు ఇల్లు వేరు. అందుకని తప్పనిసరిగా గుడికి వెళ్ళాలండి. గుడిలో పవిత్రత వేరే ఉంటుందండి. అదేనండి, ఇదే ఇదే నా యొక్క వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.